ఆజా కోడింగ్ ట్యూటర్ ట్రైనింగ్ ఇచ్చి పర్మనెంట్ IT job ఇస్తారు. Nine six nine seven nine six nine seven double eight.
ఎందుకు నైన్త్ క్లాస్తో ఆపేసింది? రీజన్ ఏమన్నా ఉందా?
పని.
Work.
I started working కదా.
కానీ kushboo గారు, ఒక్క విషయంలో మటుకు మీకు హ్యాట్సప్ చెప్పొచ్చండి. ఒక సొంత ఫాదర్ మీద మీరు కామెంట్ చేసినప్పుడు చాలామంది అమ్మాయిలు, పేరెంట్స్ కూడా కాదు, అమ్మాయిలు నేను చెప్తుంది, థర్టీన్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఏజ్ ఉన్న అమ్మాయిలు, మైనర్స్ బయటికి రావడం స్టార్ట్ చేశారు.
Yeah.
ఒక రెవల్యూషన్ వచ్చేసింది.
Yes.
తమిళనాడులోనే కాదు, especially I'm talking about Andhra Pradesh and తెలంగాణలో మీరు చూస్తే మీ మీరు మాట్లాడిన తర్వాత హండ్రెడ్ ఆఫ్ కేసెస్ వచ్చాయి మేడం బయటికి.
Yeah. I'm glad. I'm glad.
ఎలా అనిపించింది ఆ టైంలో?
No, I think you have to speak. You have to speak. ఒక అన్యాయం జరిగినప్పుడు you have to speak. If you do not stand for yourself, nobody else will. So you have to speak for yourself.
అందరు బాగా కనెక్ట్ అయింది ఎక్కడంటే, సొంత తండ్రి లైంగిక వేధింపులు చేస్తున్నారంటే ఇంట్లో ఎవరూ నమ్మరు.
Yeah.
Mother అసలు నమ్మదు, సిబ్లింగ్స్ నమ్మరు. అలాంటిది మీరు ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఆ పెయిన్ నుంచి బయటకు వచ్చి అమ్మతో చెప్పినప్పుడు
అది అన్- అందరికీ అందరికీ ఆ ప్రాబ్లం ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ భయం, నేను ఆ, ఏదైనా మాట్లాడితే మళ్ళీ ఇంట్లో ఎవరికైనా కొడతారు, లేదంటే ఒక ప్రాబ్లం వస్తుంది, నమ్ముతారా లేదా, అది ఒక పెద్ద భయం ఉంటుంది. But you have to take them into confidence. You have to tell them that this has happened to you.
Hmm.
ఎందుకంటే if you're not going to stand up, nobody else will. I'm glad if the girls have come out and spoken. I'm very happy about it.
నాన్నతో టచ్లో ఉన్నారా ఇప్పటికి?
I I think ఆయన he died last year. I don't even know.
అవునా? అమ్మ ఉంటారు కదా, అమ్మ కన్నా.
Nope, none of us have been in touch with him.
ఎన్ని తప్పులు చేసినా నాన్న కదా అంటారు కదా.
No.
Hmm.
I have only my mother. My my mother told me he's my father. అందుకంటే నాకు తెలుసు.
Okay.
Otherwise, I'm happy with my mother.
అమ్మ అంటే ప్రాణం కదా. అమ్మ నెయిల్స్ కట్ చేయటం.
Only my mother.
Hmm?
Only my mother.
Okay, మీతోనే ఉంటున్నారు ఇప్పుడు అమ్మ? సూపర్.
Mummy is with me.
అమ్మ ముగ్గురు కొడుకుల్ని ఒక కూతుర్ని కన్నాలని ఎప్పుడు అనుకోలేదేమో, నలుగురు కొడుకుల్ని కన్నాను అనుకుంటుంది ఇప్పుడు.
అడగలేదు అది. I, I don't but I don't think that's important.
మిమ్మల్ని కొడుకులాగే పెంచింది కదా.
Gender లో uh, why?
సొసైటీ ఉంటుంది కదా.
What society?
Yes,
We we make the society. Why do we still talk about gender uh, in the society?
still it is there కదా. ఇంకా వచ్చిందంటారా మార్పు?
We have to come out of it కదా.
చేంజ్ రాలేదు కదా.
వస్తుంది. There is a huge change. There is a huge change. రావాలి, ఆ రెవల్యూషన్ రావాలి. There has to be a change కదా.
బట్ మీరు సినిమాలలో బిజీ, ఇన్ని ఇయర్స్ సారు బిజీ. ఈ వచ్చిన రెమ్యునరేషన్స్ ఎక్కడ స్పెండ్ చేయాలి, ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి, ఎక్కడ ప్రాపర్టీస్ కొనాలి, ఎవరు ఆలోచించేది మేడం?
నేను కొద్దిగా స్పెండ్ థ్రిఫ్ట్.
అవునా?
I'm little spendthrift.
Okay.
Spendthrift అయితే లైక్ Um, I like to go on good holidays. I like to see the world. అలాంటి that that kind of a spendthrift. Sundar గారికి అస్సలు ఏం లైక్ ఇంతవరకు if you ask him what is the shoe size ఆయనకి తెలీదు.
ఓ.
You ask him what is his pant size ఆయనకి తెలీదు. If he's wearing a dress, somebody would tell him, Sundar గారి షర్ట్ చాలా బాగుంది. నాకు తెలియదండి, kushbooతో అడగండి ఎక్కడ కొనింది. So he doesn't know anything about himself. He doesn't shop. So I do all his shopping. I know what size shoes and belt and dresses he wears. So I like to give him good quality life because ఆయన అంత కష్టపడతారంటే you need to give అన్ని. See, Covid also taught us lot of things. అన్ని కలెక్ట్ చేసి ఏం చేస్తారు మీరు? You have to save for the rainy day. Yes, ఎప్పుడైనా రేపు ఒక ప్రాబ్లం ఉంటే రైనీ డేకి సేవింగ్ ఉండాలి, అది ఉంది.
Hmm.
But why are you going to save so much? So let's let's enjoy life నా.
Okay. Trust ఎప్పుడు స్టార్ట్ చేశారు?
Just two years back.
Two years back.
Yes.
Okay, so serve చేయాలి డెఫినెట్గా పీపుల్కి మీ Trust ద్వారా.
Yes. ఎస్.
చదివించడం ఒకటి, హాస్పిటల్స్.
హాస్పిటల్స్ అంతే, జస్ట్ that.